హాయ్ ఫ్రెండ్స్, టమాటా మెంతికూర అండి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. టమాటా మెంతికూర, టమాటా పప్పు, టమాటా పాలకూర, టమాటాలు అయితే ఏవైనా వేసి అయితే వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. టమాటా మెంతికూర కూడా సూపర్గా ఉంటుందండి. అదిగోండి మూకుడు పెట్టేసి ఆయిల్ పోసేసుకున్నాము. మెంతికూర అయితే నిజంగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం వారానికి ఒకసారి అయితే కంపల్సరీ అయితే తినాలి. టమాటాలో మెంతికూర వేస్తే దాని టేస్ట్ అయితే వేరండి, చాలా బాగుంటుంది. అది చెప్పాల్సిన అవసరమే లేదు, సూపర్గా ఉంటుంది. అదిగోండి ఉల్లిగడ్డలు అయితే వేసేసాము. మెంతికూర టమాటా పప్పు కూడా బాగానే ఉంటుంది. అదిగోండి ఉల్లిగడ్డలు అయితే అవుతున్నాయి. అదిగోండి ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. టమాటా మెంతికూర, మళ్ళీ మెంతికూర మనం పెసరపప్పు దాంట్లో కూడా బాగుంటుందండి. మనమైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసాము. అల్లం వెల్లిగడ్డ ఆయిల్లో కొంచెం అయితే ఫ్రై అవ్వాలండి. మనం పసుపు కూడా వేసేసుకుందాము. పసుపు ఆయిల్లో మంచిగా చూస్తున్నారు కదా, వావ్, ఉల్లిగడ్డకి మంచి పసుపు ఎంత బాగా అనిపిస్తుందో. కారం కూడా వేసేసుకుందామండి. అదిగోండి కారం కూడా వేసేసుకుందాము. ఉప్పు కూడా వేసేద్దామండి. కారానికి తగినంత ఉప్పు కూడా వేద్దాము. కలిపేసుకుందామండి. ఇప్పుడైతే కూరలలో జీలకర్ర మెంతుల పొడి, మనం ఏ కూరలలోనైనా జీలకర్ర మెంతుల పొడి లాస్ట్లో గింత వేసుకున్నామంటే ప్రతి కూర చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అదిగోండి టమాటాలు అయితే వేసేసాము. ఉల్లిగడ్డలు అయిపోయాయి కదా. అల్లం వెల్లిగడ్డ పేస్టు, కారము, ఉప్పు, పసుపు వేసేసాం కదా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కూడా టమాటాలు కూడా వేసేసాము. టమాటాలు మంచిగా ఉడికిపోయాక మెంతికూర కూడా వేసేద్దామండి. మెంతికూర తొందరగా ఉడికిపోతూ ఉంటుందండి. టమాటాలు ఉడకడమే లేట్ అంతే. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి తేలాలండి. ఇప్పుడే మెంతికూర అయితే వేయొద్దు, కొంచెం టమాటా మంచిగా ఉడికినాక మెంతికూర వేయాలి.
ఉడికిందండి టమాటా. మెంతికూర కూడా వేసేద్దాము. మెంతికూర అనేది తొందరగా ఉడికిపోతుందండి. అదిగో దాంట్లో కొంచెం కరివేపాకు కూడా అట్లాగే వేసేసాము చించి. అదిగోండి ఉడికిపోతుంది. మెంతికూరతో పాటుగా కొత్తిమీర కూడా ఉడికిపోతుంది. దాంట్లోనే వేసేసాము రెండు. అది కలిపేద్దాము. వావ్, కలర్ఫుల్గా ఉంది కదా. టమాటాలేమో రెడ్, అదేమో గ్రీను. కానీ నిజంగా చాలా చాలా బాగుంటుందండి. టమాటాలో మెంతికూర వేసినామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టేద్దాము. కొంచెం కాసేపు అయ్యాక చూస్తున్నారు కదా, వావ్, ఆయిల్ తెలియదు ఎంత బాగుందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. వారానికి ఒకసారి అయితే మెంతికూర అయితే కంపల్సరీ తినండి, ఆరోగ్యానికి మంచిది. అదిగోండి మెంతికూర వేసేసాము, ఉడికిపోయింది కూడా టమాటా మెంతికూర కూడా. కొంచెము ధనియాల పొడి వేసేసుకొని దించడమే అండి. కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తే బాగుంటుంది అన్నాను కదా, అవసరం లేదు, మనం మెంతికూర వేసేసాం కాబట్టి దీంట్లో జీలకర్ర మెంతుల పొడి అయితే అవసరం లేదండి. అదిగో వావ్, చాలా చాలా బాగుంటుందండి. సింపుల్, ఏమీ లేదు, ఎవరైనా వండొచ్చు, పిల్లలతో పాటుగా మగవాళ్ళు కూడా మంచిగా వండుకోవచ్చు అండి ఈజీగా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.